శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వ్యక్తులకు పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం దక్కింది. దాదాపుగా మీరు ఇప్పటి వరకు పడ్డ కష్టాలు అంటే మూడు సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి కష్టాలకు ఇక మీదట చెక్ పెట్టబోతున్నారు. మీ జీవితంలో ఎప్పుడు కూడా చూడనటువంటి ఆర్థిక యోగం అనేది మీరు పొందుతారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆస్తి యోగం పట్టబోతూ ఉంది. ఈ రాశి జాతకులకు అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతూ ఉంది. అయితే పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం కారణంగా వృశ్చిక రాశి జీవితంలో ఏ ఏ అంశాలలో వీళ్ళ గోచార ఫలితాలు అనేవి ఎలా ఉండబోతూ ఉన్నాయి, వీరికి ఎలా కలిసి రాబోతూ ఉంది అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ఈ వీడియోను మిస్ కాకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వెళితే వృశ్చిక రాశి పన్నెండు రాశులలో ఎనిమిదవ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వాళ్ళ జీవితంలో చూసినట్లయితే కనుక ఇక మీదట అంతా కూడా శుభ ఫలితాలనేవి పొందబోతూ ఉన్నారు. పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం వలన ఇప్పటి వరకు మీరు పడుతున్నటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలనేవి పొందుతారు. ముఖ్యంగా చెప్పాలనంటే ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు అనుకూలత అనేది విపరీతంగా కనిపిస్తోంది. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ఎన్నో రోజుల నుంచి ఆర్థిక పరంగా ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొంటున్నారో వాటన్నిటికీ కూడా ఇక ఫుల్ స్టాప్ అనేది పెట్టబోతున్నారు. ఈ వృశ్చిక రాశి జీవితం ఇంతకుముందు ఏవైతే ప్రాబ్లమ్స్ని మీరు ఎదుర్కొన్నారో ఇక మీదట ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా మీరు సాల్వ్ చేసుకుంటారు. ఇక ఇప్పటి వరకు ఏదైతే లోన్స్ కానీ లేదంటే అవసరాల కోసం ఇతరుల దగ్గర అప్పులు చేసిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మీకు అనుకూల శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులు మీకు ఉండేటటువంటి ఆర్థిక పరమైనటువంటి అప్పుల నుండి బయటపడతారు. ఈ సమయంలో మీ లోన్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోగలుగుతారు. ఇక అప్పులు ఇచ్చిన వాళ్లకు మీరు డబ్బులను తిరిగి ఇవ్వగలుగుతారు. అయితే ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఎవరి దగ్గరైతే మీరు అప్పులను తీసుకున్నారో ఇన్ని రోజులు వాళ్ళతో మీరు ఎన్నో మాటలు పడాల్సి వచ్చి ఉంటుంది. అందరి ముందు కూడా అవహేళన చేస్తూ మిమ్మల్ని అవమానించిన వ్యక్తులు కూడా ఉన్నారు. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి కారణంగా అప్పులు తీసుకున్న వారి దగ్గర కానివ్వండి, ఇంకా ఏ రకంగానైనా కానీ ఇతరుల దగ్గర ఆర్థిక సహాయం అని పొందినా కానీ దాన్ని తిరిగి ఇవ్వడానికి వీరికి ఆర్థిక పరిస్థితి అనేది సరిగ్గా లేక ఎన్నో మాటలైతే మీరు పడాల్సి వచ్చింది. కానీ ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వాళ్ళ యొక్క ఆర్థికంగా ఎంతో పురోగతి అనేది మీరు పొందుతున్నారు కాబట్టి వాటన్నిటి నుండి కూడా ఇక మీదట విముక్తి అనేది పొందగలుగుతారు. అందరి ముందు తలెత్తుకొని మీరైతే ఇక మీదట తిరగబోతున్నారు. మీ శత్రువులే మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. ఆర్థిక పరంగా వృశ్చిక రాశి వాళ్లకు ఎంతగానో పురోగతి ఉంటుంది. అందరూ కూడా మిమ్మల్ని చూసి ముక్కు మీద వేలేసుకుంటారు. ఆ విధంగా ఆర్థిక పరంగా మీకైతే మంచి మంచి ఉన్నత స్థానానికి చేరుకుంటారు. అటు ఉద్యోగపరంగా అవ్వనివ్వండి, ఇటు వ్యాపార పరంగా కానివ్వండి, ఏ రంగంలో ఉన్నా సరే మీరు చేస్తున్న ప్రతి పనులు కూడా ఆయా రంగాలకు సంబంధించి చక్కటి పురోగతి అనేది మీరైతే ఈ సమయంలో పొందుకోబోతున్నారు. కాబట్టి ఈ సమయంలో మంచి శుభాలనైతే అందుకుంటారు. కాకపోతే కొన్ని అనుకోని కారణాల వలన డబ్బులు ఖర్చు అయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ప్రణాళిక ప్రకారం డబ్బులను ఖర్చు చేసినట్లయితే అననుకూల ఫలితాలు అనుకూలంగా మార్చుకునే విధంగా ఉండొచ్చు. ఈ రాశి జాతకులకు ఆకస్మిక ధనలాభం కలిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా మీరు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో, అంటే అంతకుముందు మీరు స్థిరాస్తికి సంబంధించిన ప్లాట్స్ కానీ భూములు కానీ కొన్నట్లయితే వాటి యొక్క ధరలు అనేవి పెరగక ఆర్థిక వృద్ధి అనేది మీరు చూడలేక ఎన్నో రకాలుగా ఆ స్థిరాస్తికి సంబంధించిన ఏదో ఒక ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. అంటే మీరు దానిని అమ్మినా కానీ ఆర్థికంగా ఎలాంటి ఉపయోగం అనేది లేదు దాని నుండి. అప్పుడు అయితే ఇన్ని రోజులు మీరైతే వాటి యొక్క ధరలు పెరగడం కోసం వేచి చూశారు. కానీ ఇప్పుడు ఈ సమయంలో వాటి యొక్క ధరలు అనేవి పెరుగుతాయి. అదేవిధంగా వంశపారపర్యంగా మీకు చెందాల్సినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు మీకు చెందే విధంగా కనిపిస్తోంది. ఆ ఆస్తులు మీ చేతికి రావడంతో వాటి యొక్క వాల్యూ కూడా రెట్టింపు విధంగా పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. తద్వారా మీ యొక్క ఆర్థిక ఉన్నతికి ఇవి ఎంతో సహాయపడతాయి. దీంతో పాటుగా కొంతమందికి వృశ్చిక రాశి వాళ్లకు మీ జీవిత భాగస్వామితో అవ్వనివ్వండి, లేదా మీ తల్లిదండ్రుల తరపు నుండి కానివ్వండి, ఈ సమయంలో ఆస్తులైతే మీకు సంక్రమించబోతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా కోర్టుపరమైనటువంటి వివాదాలలో ఆస్తులకు సంబంధించినటువంటి కేసులు ఏమైనా ఉంటే గనుక వాటికి కూడా ఇప్పుడు పరిష్కారం అనేది మీ వైపే రాబోతూ ఉంది. తప్పకుండా మీకైతే సానుకూల పరిణామాలైతే చోటు చేసుకుంటాయని చెప్పటంలో ఎలాంటి డౌట్ లేదు.
ఆర్థికపరమైనటువంటి పురోగతికి సంబంధించి ఎదుగుదల అనేది కూడా ఉండబోతూ ఉంది. మీ యొక్క పై అధికారుల నుండి, మీ తోటి ఉద్యోగుల నుండి మీకు మంచి మద్దతుతో పాటుగా ఇప్పుడు వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అనేవి మీరైతే పొందుతారు. ఇక దీంతో పాటుగా ఉద్యోగ జీవితంలో కూడా మీరు చేస్తున్నటువంటి పనుల కారణంగా మీ శ్రమ అనేది ఫలించి తద్వారా ఆర్థిక పురోభివృద్ధి అనేది ఎంతగానో ఉంటుంది. ఇక వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో మంచి లాభాలు అనేవి అద్భుతంగా కనిపిస్తున్నాయి. గతం కంటే కూడా ఇప్పుడు ఈ సమయంలో మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలలో అనుకూలవంతమైన ఫలితాలే గోచరిస్తున్నాయని చెప్పచ్చు. ఇక వ్యాపార భాగస్వామ్యం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో ఈ సమయంలో మీకు మీ వ్యాపారానికి సంబంధించి ఒక పార్ట్నర్ దొరకబోతున్నాడు. ఇక ప్రస్తుతం మీరు చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కొనసాగిస్తూనే నూతన వ్యాపారం కూడా ప్రారంభించబోతున్నారు. ఆ పనులు అన్నీ కూడా ఇప్పుడు సక్సెస్ అవుతాయి. ఇక వృశ్చిక రాశి వ్యక్తులు రాజకీయ రంగంలో ఉన్న వాళ్లకు కూడా మంచి ఫలితాలను మీరు పొందుతారు. ఇక మిమ్మల్ని అవహేళన చేసిన వాళ్ళ ముందే మీరు తలెత్తుకుని నిలబడతారు. సమాజంలోనూ మీకు గౌరవ మర్యాదలతో పాటుగా సంఘంలోనూ మంచి గుర్తింపు అనేది సంపాదించుకుంటారు. వివాహాల కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో మీ యొక్క వివాహ ప్రయత్నం అయితే ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరుతుంది. సంతానపరంగా కూడా ఎదురు చేస్తున్న వాళ్లకు సంతాన సాఫల్యత కనిపిస్తోంది. ఏది ఏమైనా వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ మహాశివరాత్రి పర్వదినం నుండి కూడా మీకు పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం కారణంగా ఆస్తియోగం పట్టబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన ఏంటంటే, మీరు ప్రతిరోజు కూడా ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత పరమేశ్వరుడి పూజ చేసుకోండి. ఆ రోజంతా కూడా శివనామస్మరణ చేసుకుంటూనే ఉండండి. ఇలా చేస్తే ప్రతికూల అంశాలు కూడా అనుకూలంగా మారుతాయి. ఇక ఒక ఆదివారం రోజున మీరు గోమాతకు తీపి పదార్థాలను తినిపించండి. అదేవిధంగా పండ్లను తినిపించినా సరిపోతుంది. ఆవుకు సేవ చేసుకోవడం ద్వారా కూడా లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతారు. తద్వారా మీకు ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank.